ఉచితంగా ప్రయాణం చేస్తుంది మీకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఇస్తే ఆటో వాళ్ళని మీ మీద పంచాయతీకి తోలేదు ఆటోలో విరిగిన బిల్లా రంగాలు ఆడవాళ్ళకు ఉచితంగా బస్సులో పోతే ఆటో వాళ్ళకు అన్యాయం జరిగింది వాళ్ళని ఆదుకోమంటే నాకు అభ్యంతరం లేదు ఆటో సోదరులకు కూడా మంచి మంచి జరుగుతుంది మంచి చేస్తాం కానీ ఆడబిడ్డలకు ఆర్టీసీలో బస్సు బంద్ పెట్టుంది వాళ్ళని బస్సులో ఉచితంగా ఓనియద్దని అంటున్నారు నేను అడగదలుచుకున్న మా చెల్లెలు పదేళ్లు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు ఎన్నడైనా మీకు బస్సులో ఉచితంగా తోలాలని ఆలోచన చేసిండా అక్క ఎనడైనా చేసిరా ఇవాళ ఎవరైనా ఒక్క రూపాయి అడుగుతురా మిమ్మల్ని అమ్మగారింటివాలన్నా బాజాతో పోతున్నారు కదా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అల్క పోయి అల్క వస్తున్నారు కదా బల్కంపేట ఎల్లమ్మ కోవాలన్నా భద్రాచలం రాముల వారిని దర్శించుకోవాలన్నా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు పోవాలన్నా చిల్లి గవ్వ ఖర్చు లేకుండా పోయిస్తూ రాలేదక్క దసరా పండుగ దీపావళి పండుగకి అందరూ అమ్మగారి ఇంటికి వేస్తారు కదా మరి ఆ దరిద్రల కడుపు నొప్పింది అక్క ఏంది వాళ్ళ బాధ వాళ్ళ దుఃఖం ఏంది మా ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే చూసి ఓడలేదా నీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు మంచిగా చూసుకోకపోతే రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల మంది ఆడబిడ్డలకు అన్యాయం చేయాలని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఆలోచన చేస్తారు గంధుకోసం ఇవాళ ని గెలిపించాలనా మీ రేషన్ కార్డు రద్దు చేయనికే ని గెలిపించాలన్నా మీ సన్న బియ్యం రద్దు చేయనికే ని గెలిపించాలనా మీ ఇంటికి ఉచిత కరెంటు రద్దు చేయడానికి బీఆర్ఎస్ గెలిపించాల ఆడబిడ్డలకు బస్సు ప్రయాణం ఉచితంగా రద్దు చేయడానికి బిఆర్ఎస్ గెలిపించాలనా రేపు రేపటి తర్వాత మా మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు జిల్లాలలో మొత్తం వంద నియోజకవర్గాల నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు పంచించి పైసలు పంచండి ఇవాళ నేను రెడ్డి గారికి ఆదేశాలు ఇస్తున్నా వేదిక మీద నుంచి ఈ జూబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత ఇందిరమ్మ ఇల్లు నాలుగు వేల ఇల్లు ఇప్పించే బాధ్యత నాది నాలుగు వేల ఇల్లు బస్తీలలో ఉన్న పేదవాళ్లకు ముఖ్యంగా జిల్లాల నుంచి వలస వచ్చి సంపాదించినంత ఇంటి కిరాయికే కట్టుకుంటున్న మా పేదవాళ్లకు నవీన్ యాదవ్ ఎమ్మెల్యేకు గెలిచి మంత్రి గారిని తీసుకొచ్చి మీ బస్తీలో నాలుగు వేల ఇల్లు ఇప్పించే బాధ్యత నాది ఇది నా మాట మీరు గెలిపించుకోండి ఇవాళ ఒక్క మాట అడిగా మీరు ఆలోచన చేయండి మూడు సార్లు బీజేపీకి ఇచ్చారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మూడు సార్లు బీజేపీ ఎంపీని గెలిపించారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారు మీ సమస్యలు తీరినాయా మీ సమస్యలు తీరినాయా ఇవాళ కేటీఆర్ గల్లీలోకి వచ్చి అయ్యో సి పాడు ఇక్కడ మట్టి ఉన్నది అయ్యో ఇక్కడ చెత్తున్నది అని అంటున్నారు ఆ చెత్తనా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు ఈ చెత్త పెరగడానికి ఈ మోరీలు నిండడానికి ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా ఆ మున్సిపల్ చెత్త కుడి కడ ఒక ఒకరోజు అప్పుడు తెలుస్తే పదేళ్ళు మంత్రి ఉండి పలిచి బెంజుకారుల తిరిగిండు ఇవాళ బెంజుకారు పంచర్ అయ్యి షెడ్ పోయిందని ఆటోలల్లో తిరిగి మేముందలా నటిస్తున్నాడు ఇద్దరు బిల్లారంగాల ఆటోల సందు సందు తిరుగుతారు ఏ ఇల్లు బాగుందో ఏ రాత్రి దుంకి కొల్లకూడదామా అని ఏదైనా వదిలినరా అదే కాంగ్రెస్ అధికారంలో ఉంటే తెలుగుదేశం నాడు అధికారంలో ఉంటే అవుటర్ రింగ్ రోడ్ గాని హైటెక్ సిటీ గాని అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ గాని ఈ రోజు హైదరాబాద్ నగరంలో ఉన్న మెట్రో గాని కృష్ణానది జలాలు గోదావరి జలాలు ఈ హైదరాబాద్ నగరానికి తరలించింది కాంగ్రెస్ పార్టీ ఆనాడు చంద్రబాబు నాయుడు నేను ఇవాళ అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు పదేళ్లు మున్సిపల్ మంత్రి ఉన్న కేటీఆర్ హైదరాబాద్ కేందో చెప్పమని నేను అడుగుతున్నా శిల్పారామ మేము కడితే ఈ వాడ సెల్ఫీలు దిగి పెడుతున్నాడు హైటెక్ సిటీ మేం కడితే ఈ హైటెక్ సిటీ చూడని దాని ముందర బొమ్మ దిగుతాడు నువ్వు బొమ్మలు దిగనికే ఉన్నావా పదేళ్ళు మంత్రి ఉన్నావు గారితో పండ్లు తవ్వినావా మేము హైటెక్ సిటీ కడితే మేము అవుటరింగ్ రింగ్ రోడ్ వేస్తే మేము అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కడితే మేము ఐటీ కంపెనీలు అంతేస్తే మేం ఫార్మా కంపెనీలు అంతేస్తే మేము మెట్రో రైలు తీసుకొస్తే కేసీఆర్ కేటీఆర్ ఆ ఏం తెచ్చారా జన్వాడలో వంద ఎకరాలలో వార్డ్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు గజ్వేల్లో లో వెయ్యి ఎకరాలలో కేసీఆర్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు మొయినాబాద్ లో యాభై ఎకరాలలో హరీష్ రావు గారు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కల్వకుంట్ల కవిత శంకర్పల్లి దగ్గర ఫామ్ హౌస్ కట్టుకుంది ఇది నిజమా కాదా ఒకవేళ ఇది అపోద్దామని కేటీఆర్ అంటే నలభై ఎనిమిది గంటల వంద బస్సులు పెడతా జూబ్లీ హిల్స్ లా ఈ నాలుగు ఫామ్ హౌస్లు మిమ్మల్ని తిప్పి చూపిస్తా ఎక్కడికెళ్ళి వచ్చింది సొమ్ము ఎక్కడ సంపాదించారు రబ్బర్ చెప్పులు లేనోళ్ళు వందల ఎకరాల ఫామ్ హౌస్లు వచ్చినాయి ఎవనే జాగిరు అది ఏరికలు ఇవాళ చెప్పమని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళు పేదలను మాపే పెట్టాలని సానుభూతి పొందాలని